YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం betec రవి ప్రెస్ మీట్. అది ఏమిటి అంటే పులివెందుల వివేక హత్య ఆ నుంచి స్టార్ట్ చేద్దామా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా పది నుంచి ఇరవై మందికి మీరు చేర్పించినట్లయితే ఇదే వీడియో ఇంకా ఎంతోమందికి చేర్పించినట్లు అవకాశం కలిగించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. హత్య రాజకీయం ఎక్కడ జరుగుతుంది? హత్య రాజకీయం ఏ విధంగా జరుగుతుంది? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుంటూరుకు వెళ్ళాడు. అక్కడ హత్య రాజకీయం చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం హత్య రాజకీయం ఎక్కడి నుంచి ప్రారంభం అయ్యింది? వివేకానంద రెడ్డి హత్య నుంచి ప్రారంభం చేద్దామా అని పులివెందుల betec రవి కోరారు. ఎంపీ అవినాష్ రెడ్డిని కూడా ప్రశ్నించారు. స్టార్ట్ చేద్దామా? హత్య రాజకీయం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది? మీ హత్య రాజకీయాలను వెలికి తీద్దామా? పులివెందుల నుంచే ప్రారంభం చేద్దామా అని ఆయన మాట్లాడాడు. అంటే ఎక్కడ ఏమి హత్యలు జరుగుతున్నాయో, ఏ విధంగా జరుగుతున్నాయో betec రవికి తెలిసి ఉండాలి కదా. అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి కూడా తెలిసి ఉండాలి కదా. హత్య రాజకీయాలు ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? పులివెందుల నుంచే హత్య రాజకీయాలు ప్రారంభం అయ్యాయి అని ముఖ్యంగా betec రవి ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అవినాష్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి కదా. వివేకానంద రెడ్డి హత్య దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. ఈ విషయం ఈ వీడియోలో betec రవి.
అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా తర్వాత నిన్న అవినాష్ రెడ్డి గారు ఎంపీ సింహాద్రిపురానికి వచ్చి ఇక్కడ ఏదో అంతా పెద్దగా రాద్ధాంతం జరిగినట్లు, అందరి ఇళ్ళ దగ్గర పోయి పరామర్శలు చేసినట్టు, ఇక్కడ ఏదో పెద్ద ఉపద్రవము దాడులు జరిగినట్టు చేయడం అసలు చాలా బాధాకరం. సింహాద్రిపురం మండలంలో మీరు గతంలో కూడా చూసుకోండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉండే ప్రజలు అంతా చాలా ప్రశాంతమైన జీవితం, ఎవరి బిజినెస్ వాళ్ళు చేసుకునే పరిస్థితులు ఆనాడు మేము కల్పించాం. తర్వాత ఈనాడు కూడా మేము కల్పిస్తున్నాం. మేము అతనికి ప్రధానంగా అతను పోయి ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళ ఇళ్ళ దగ్గరికే పోయి పరామర్శించడం జరిగింది. దీంట్లో వాస్తవం ఏంటంటే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ పిఏ కానీ వాళ్ళు కానీ మా ఇంటి దగ్గర జరిగింది ఏదో ఆ రోజు ఏదో చిన్న ఇది జరిగిపోయింది. ఆ జరిగిందన్న దానికి ఎలాంటి కేసులు బుక్ కాలేదు, తర్వాత ఎలాంటి ఎవిడెన్స్ లేదు. అలాంటి వాటికి వచ్చి ఈరోజు రాద్ధాంతం చేసి మళ్ళీ మాకు లేనిపోని సమస్యలు సృష్టించకండి, మా మేము ప్రశాంతంగా ఉన్నాము, మాకెక్కడ ఏం లేదని చెప్పినా కూడా వినకుండా కూడా తర్వాత వీళ్ళ ఇంటి దగ్గర పోయి ఒక పరామర్శ పేరుతో, ఎందుకంటే జగన్ రెడ్డి ఎప్పుడు కూడా ఏదన్నా జరిగితే పరామర్శ యాత్ర, ఆ తర్వాత ఓదార్పు యాత్ర చేయడం వాళ్ళకి అలవాటు. మేమంతా బాగున్నామన్నా కూడా ప్రజల్లో ఒక సింపతి కోసం ఏదో దాడులు జరిగినాయని కానీ ఒక ప్రచారం చేయడం కోసం. తర్వాత వీళ్ళు వద్దంటానే కూడా తర్వాత వీళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి చేయడం జరిగింది. నేను వాళ్ళని పిలిపించి కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఎవరికి ఎలాంటి సమస్య లేదు, మేమంతా కూడా ఇక్కడ ప్రశాంతమైన జీవితం, ప్రశాంతమైన వాతావరణం అంతా చేసేదానికి మేము ఎల్లప్పుడూ కూడా మా చంద్ర మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా అలాంటివే. ఏ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు చేయకుండా చేయడమే. ఊరికి లేని చోట కూడా ఇబ్బందులు ఉన్నాయి, అవి ఉన్నాయని చెప్పి ఈ రకంగా రాద్ధాంతం చేసి ప్రశాంతంగా ఉండే సింహాద్రిపురాన్ని డిస్టర్బ్ చేయొద్దని కూడా అవినాష్ రెడ్డి గారికి చెప్తూ, ఈయన వచ్చినోడు వచ్చినట్లు ఉండకుండా ఏదో వినుకొండలో రషీద్ హత్య జరిగింది, అది చూస్తుంటే చాలా బాధాకరం, ఆడ చేయి నరికినారు, అతన్ని వచ్చి తల మీద నరికినారని చెప్పి అవినాష్ రెడ్డి గారు ఒక్కసారి ఆ రషీద్ అన్న ఎవరో ఇక్కడ వివేకానంద రెడ్డి అనే అతను మీ సొంత బాబాయ్ వివేకానంద రెడ్డిని కూడా మీరు ఏమన్నా సైనైడ్ ఇచ్చి దిండు పెట్టి చంపలే, మీరు కూడా గొడ్డలితో నరికే చంపినారు. ఏదన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు గతంలో మీరేం చేసినారనేది కూడా ఒకసారి తలుచుకుంటే బాగుంటుంది. అలాగే సింహాద్రిపురంలో దుద్దగుంటలో పరమేశ్వర రెడ్డి అనే అతన్ని ఆ తర్వాత హత్య గావింపబడితే ఆ ఎఫ్ఐఆర్లో ఫలానోళ్ళు చేసినారని పెడితే ఇదే అవినాష్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ ఉండే ముద్దాయిలను ఒకరిద్దరిని తప్పించడం జరిగింది. అలాగే సొంతం ఎవరైతే నీ పిఏ రాఘవ ఉన్నాడో వాళ్ళ సొంతం ఊర్లో మా ప్రాంతానికి అదే ఊరికి చెందిన బీసీ నాయకుడు నాగరాజును మర్డర్ చే ఇతని ప్రోద్బలంతోనే చేయించడం జరిగితే కూడా నువ్వు ఆ రోజు అడ్డు చెప్పలేకపోయినావు. ఆ కేసు ఈ రెండు కేసులు కూడా అతి త్వరలో మళ్ళా విచారణ కూడా వచ్చి ఆ కేసులో ఎఫ్ఐఆర్లో ఎవరెవరు ఉన్నారు, ఆ హత్యను ప్రేరేపించిన వాళ్ళ పిఏ అయినటువంటి రాఘవరెడ్డి, ఇలాంటి వాళ్ళు కూడా నిజంగా దాంతో సంబంధం ఉందని మేము చెప్తున్నాం. సంబంధం ఉందా లేదా కూడా త్వరలో కూడా పోలీసు వాళ్ళు తెలుస్తారు. కాబట్టి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మన రిమ్స్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా అసలు పులివెందుల్లో ఇది కొత్త సంప్రదాయం, ఇలాంటి సాంప్రదాయాలు చేయడం అని. అసలు పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ ఈ హత్య రాజకీయాలు కానీ ఇటువంటి బెదిరింపులు ఇటువంటి చేయడం అనే దాంతోనే తర్వాత మీ రాజకీయ పునాదులు కానీ మీరు ప్రజలను భయపెట్టే ఇన్నాళ్ళు కూడా మీరు చేసుకుంటూ వచ్చారు. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్రశాంతంగా ఉండే దాంట్లో మీ మీ రాజకీయ లబ్ధి కోసం ఓదార్పు యాత్రలు, పరామర్శ యాత్రలను పెట్టి ఇంకా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేదానికి దయచేసి ప్రయత్నించవద్దని వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మనవి చేస్తా ఉన్నాం.